హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నేను సూర్యనారాయణమూర్తి గుడికి వెళ్ళాము ఆ రోజు రథసప్తమి అయిపోయిన తర్వాత అని చెప్పి. సో అది దాని కంటిన్యూషన్ అండి ఈ వ్లాగ్. ఇది దాసరిపాలెంలో ఉన్న సూర్యనారాయణమూర్తి అలానే గాయత్రీదేవి గుడి అనమాట. గాయత్రీదేవి చాలా ఫేమస్ అంట అక్కడ. అండ్ అలానే విగ్రహం కూడా చాలా అందంగా ఉన్నారండి గాయత్రి అమ్మవారు. నిజంగా అసలు రెండు కళ్ళు సరిపోలేదన్నమాట చూడడానికి, అంత బాగున్నారు. సో ఇదిగోండి దాసరిపాలెం 26వ డివిజన్ చౌడవరం అని చెప్పి ఉంది, గుంటూరు, వెస్ట్ గుంటూరు. సో నాకు తెలీదు, మా ఎదురింటి వాళ్ళు వెళ్తూ వెళ్తూ నన్ను అడిగారు వస్తారా అని చెప్పి. సో నేను కూడా వెళ్ళాను అనమాట వాళ్ళతో పాటు. ఆ గుడి ప్రాంగణం అంతా కూడా చాలా పెద్దదండి. సో రకరకాలుగా మనకి సేమ్ టైంలో చాలా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయన్నమాట. ఒక పక్కనేమో ఇక్కడేమో భజన చేస్తూ ఉన్నారు, ఈ మండపంలా ఉంది కదా. సో ఇక్కడే సూర్యనారాయణమూర్తి ఈ విగ్రహం ఉంటుందన్నమాట. అంతరాలయాల్లో ఉన్నారు, ఇప్పుడు చూస్తున్నారు కదా, అది సూర్యనారాయణమూర్తిది అనమాట ఆలయం. అండ్ అలానే ఇక్కడ ఏమో ఈ చెట్టు దగ్గర చాలామంది దీపాలు వెలిగిస్తున్నారు. కృష్ణుడు ఉన్నాడనమాట. యాక్చువల్గా ఆ కృష్ణుడి విగ్రహం అటు సైడ్ నుంచి తీయడానికి నాకు అస్సలు కుదరలేదు. అండ్ ఇదేమో గాయత్రి అమ్మవారి దర్శనానికి వెయిట్ చేస్తున్న లైన్. యాక్చువల్గా ఏంటంటే అసలు అక్కడ మేనేజ్మెంట్ సరిగా లేదనమాట. సో ఉన్న భక్తుల్ని మేనేజ్ చేయడానికి ఎవరూ లేక చాలా తొక్కిసలాట కింద, అంటే చాలా స్ట్రగుల్ అయ్యి దర్శనం చేసుకోవాల్సి వచ్చింది మేము. ఇదేమో ఇక్కడ హోమాలు అవి జరిగాయండి. మేము వెళ్ళేసరికి హోమం అవి అయిపోయినాయి. యాగశాల అనుకుంటా అది. సో ఒకేసారి ఒక అర డజన్ దాకా ఉన్నాయనుకుంటండి అక్కడ హోమాలు. ఏ హోమం జరిగిందో మరి నాకు ఐడియా లేదు, బట్ వెళ్ళేసరికి అన్నీ అయిపోయి ఉన్నాయి. కానీ అలా వెలుగుతూ ఉంటే దాంట్లో వాళ్ళు ఇస్తున్నారనమాట, బయట అమ్ముతున్నారు నవధాన్యాలు, అలా కొన్ని కొన్ని ఐటమ్స్ అమ్ముతున్నారు. సో అవన్నీ తీసుకుని ఆవు నెయ్యి, నవధాన్యాలు అవన్నీ తీసుకుని అక్కడ హోమంలో సమర్పించి ఒకసారి అక్కడ ప్రదక్షిణం అది చేసి నమస్కారం చేసుకుని వెళ్ళిపోయాం అనమాట. యాక్చువల్గా ఇక్కడ చెప్పాను కదా చాలా ఒకేసారి జరుగుతూ ఉన్నాయని చెప్పి. సో అట్లనే ఒకవైపు ఏమో స్వామివారి కళ్యాణం జరుగుతుంది, దానికేమో అన్నిటికీ మైక్స్ పెట్టారండి. అలానే ఒక చోటేమో ఉపన్యాసం ఇస్తున్నారనమాట. అండ్ అలానే ఒక చోట భజన, ఇంకో చోట ఇదిగోండి అన్న వితరణ జరుగుతుందన్నమాట ఇక్కడ. సో అట్లా చాలా ప్లేస్ చుట్టూరు చాలా పెద్దగా ఉండేసరికి చాలా రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అండ్ అలానే ఇప్పుడేమో సో గాయత్రి అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత నేను వచ్చి ఇంకా సూర్యనారాయణమూర్తి దర్శనం కూడా చేసుకుని ఆ భజన వాళ్ళు పాడుతున్న దగ్గర కాసేపు కూర్చుని, యాక్చువల్గా నేను ఎప్పుడు భజన పాటలు రెగ్యులర్గా మనకి ఉండే స్వామివార్లు తప్పితే ఇలా సూర్యనారాయణమూర్తి గాయత్రి అమ్మవారికి సంబంధించిన భజన పాటలు ఇలాంటివేమి నేను అసలు వినలేదు. సో నాకు చాలా కొత్తగా అనిపించాయి ఆ భజనలు కూడా. అండ్ అలానే అక్కడ మధ్యలో విష్ణుమూర్తి శేషతల్పం మీద పడుకున్నట్టు సో అది కూడా పెట్టారనమాట. అది ఇంక పర్మనెంట్గా అక్కడ ఎప్పుడు అలానే ఉంటుంది అనుకుంటండి. చాలా బాగుంది అసలు, నాకు చాలా బాగా అనిపించింది చూడడానికి. అండ్ జస్ట్ అసలు అక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి. ఒక పక్కన భజన చేస్తున్న వాళ్ళు, ఆ భజన కొంచెం కూర్చుని వింటున్న వాళ్ళు, అలిసిపోయి కూర్చున్న వాళ్ళు, సో అట్లా చాలామంది ఉన్నారనమాట. జస్ట్ ఒక రౌండ్ తిరిగాను నేను, మొత్తం టెంపుల్ వ్యూ ఎట్లా ఉంది అని చెప్పి చూపించడం కోసం. ఒకవైపు ఏమో దర్శనాలు అవుతూ ఉన్నాయి, ఒకవైపు ఏమో కూర్చుని వింటూ ఉన్నారు, ఒకవైపు ఏమో భజన చేస్తూ ఉన్నారనమాట. అండ్ తర్వాత ఇక్కడ ఇంకొక టెంట్ వేశారు కదండి, అక్కడేమో కోలాటం జరుగుతూ ఉంది. సో కోలాటంలో కూడా చక్కగా మంచి పాటలు. యాక్చువల్గా మేము ఇంక తర్వాత వచ్చేసాం, కానీ వచ్చేసిన తర్వాత కూడా అక్కడ ఇంకా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయండి. అన్నమాచార్య కీర్తనలు వాటికి డ్యాన్స్ వేస్తూ ఉన్నారనమాట. యాక్చువల్గా ఒక 3 ఇయర్స్ పైనుంచే ఇక్కడ 3.5 ఇయర్స్ అయిందండి గుంటూరు వచ్చి, కానీ అసలు తెలియనే తెలియదు ఇంత ఫేమస్ అని చెప్పి అసలు. సో కొంచెం సేపు విత్ మ్యూజిక్ ఉంచుతాను చూడండి. మామూలుగా టీటీడీ ఛానల్స్లో అట్లాగా చూస్తూ ఉంటాను నేను కోలాటం అవి. దానికి ఏదన్నా సాంగ్స్ పెట్టేస్తారు బ్యాక్గ్రౌండ్లో, వాటి ఇక్కడ ఈవిడ పాడుతున్నారనమాట. ఆవిడ పాడుతూ ఉంటే వాళ్ళందరూ కోలాటం చేస్తున్నారు. ఎంతమంది చుట్టూరు చక్కగా చూస్తూ ఉన్నారో చాలా సంతోషంగా అనిపించిందండి. బట్ మాకు అక్కడ ఎక్కువసేపు ఉండే ఇది లేదు అనమాట. నేను జస్ట్ కొంచెం సేపు అక్కడ ఉండి చూసేసి వచ్చేసాం అనమాట యువతలకి. ఇంక తర్వాత అన్నప్రసాద వితరణ జరుగుతుంది కదా, సో అక్కడికి వెళ్ళి మేము కూడా కూర్చుని భోంచేసాం. కాకపోతే నాకు ఒకటి మాత్రం ఆశ్చర్యంగా అనిపించిందండి. ఏంటంటే మామూలుగా గుళ్ళో భోజనాలు, దేవుడి భోజనాలు అంటే వెల్లుల్లి, ఉల్లి వెల్లుల్లి అవి వాడరు కదా, కానీ ఇక్కడ ఏంటో మరి రెండు కూడా ఉన్నాయి, ఉల్లి వెల్లుల్లి కూడా రెండు వాడేశారు భోజనాలకి. సో ఇంకా నేను భోజనం అయిపోయిన తర్వాత, నేనేమో నవరాత్రిలో ఉన్నాను కదా, సో నాకు తెలియకుండా నేను తినేసాను అనమాట. తర్వాత తెలిసిన తర్వాత ఇంకా ఆపేసాను. ఎందుకంటే ఇక్కడేమో కళ్యాణం జరుగుతుందనమాట. ఇక్కడ కూడా చక్కగా చాలామంది కూర్చున్నారు. కళ్యాణం అయిపోయింది, మేము భోంచేసి వెళ్ళేసరికి కళ్యాణం అయిపోయింది. సో కళ్యాణం అక్షింతల, తలంబ్రాల అక్షింతలు ఉంటాయి కదా, సో అవన్నీ పంచిపెడుతున్నారు అక్కడ జనాల్ని నుంచోమని. అక్కడ మేనేజ్మెంట్ లేకపోవడం వల్ల ఉన్న కొంచెం మంది అయినా సరే అసలు మనకి నేను నుంచున్నా కూడా నాకేం అక్షింతలు అందలేదనమాట, అంతమంది ఉన్నారు అక్కడ. బట్ స్వామివారిని అయితే దర్శించుకున్నాను. ఎప్పుడూ సూర్యభగవానుడి కళ్యాణం చూడలేదు. అటువంటి భాగ్యం కల్పించిన ఆ తల్లికి నమస్కారం చేసుకున్నాను ఇంక ఇంటికి వచ్చిన తర్వాత. అండ్ ఆ టైంలో మంచు అది బాగా ఉంది కదండి. సో పువ్వులన్నీ ఏంటో అసలు కొని తెచ్చిన పూలైనా సరే అవన్నీ ఏంటో వాడిపోయినట్టుగా అట్లా అయిపోయినాయి అనమాట. ఫ్రిడ్జ్లో ఉన్న అసలు కొని తెచ్చేటప్పుడే అలా ఉన్నాయి. సో ఇంక అంతకంటే ఏం చేయాలో కూడా నాకు తెలియలేదు. సో వాటితోనే ఇంక అలానే పూజ చేయాల్సి వచ్చిందనమాట. అండ్ అమ్మవారికి ఇదిగోండి బ్యాక్ సైడ్ మామూలుగా అయితే ప్లాస్టిక్ పూలే పెడుతున్నాను, బట్ ఈసారి మాత్రం వెనకాల చక్కగా బంతిపూలు మాల అది కట్టడం అమ్మవారు నేర్పించారు కదండి. సో మాల కట్టాను అనమాట. మాల కట్టి చక్కగా వేసాను వెనకాల.
నాకు అంత నీట్గా కట్ చేయాలి, యాక్చువల్గా కొంచెం గ్రీన్ ఆకులు ఉన్నాయి కదా, అవన్నీ కట్ చేయాలి. కానీ నాకు అస్సలు ఒక్క ఆకు కూడా కట్ చేయబుద్ధి వేయలేదు, అందుకని నేను అలానే పెట్టేశాను అనమాట. అంటే ఈసారి ఇంకా పూలు అవన్నీ ఆ మార్కెట్లోకి వెళ్ళినా కూడా అలానే ఉన్నాయని చెప్పి ఇంకా ఇంట్లో ఉన్న బంతి పూలు మాల గుచ్చుదామని చెప్పి గుచ్చాను అనమాట. ఒక సైడ్ అంతానేమో లావుగా వచ్చినాయి పూలు, ఒక సైడ్ అంతానేమో సన్నగా ఉన్నాయన్నమాట. ఈ ఎంచుకోవడం కొంచెం రాంగ్గా ఎంచుకున్నాను. అమ్మవారికే వేశాను మాల. ఇదిగోండి అమ్మవారు నాకు ఇచ్చిన వరం అనుకోవాలి. మీకు ఇక్కడ ఏదన్నా ఒక రూపం కనిపిస్తే దయచేసి పాస్ చేసి, నేనే పాస్లోనే ఉంచాను ఆ ఫోటోని, చూడండి. అది పీకాక్ విత్ కొంచెం రెక్కలు ఉన్నట్టుగా వచ్చిందనమాట. ఎంత బాగుందంటే నేను అసలు చెప్పలేను. ఆ తల్లి ఇచ్చిన గిఫ్ట్ నాకు ఇది. సో చాలా ఫొటోస్ అయితే నాకు వచ్చాయండి, అమ్మవారి రూపాలు చాలా వచ్చాయి. కాకపోతే ఈ ఫొటోస్ కొంచెం ఎక్కువగా ఎక్కువ మందికి తెలుస్తున్నాయి అన్నమాట. అందుకని చెప్పి ఆ రెండు ఫొటోస్ నేను పెట్టాను. సో చెప్పాను కదా, ఫస్ట్ అప్పుడే పెళ్ళైనట్టుగా, తర్వాత నిండు ముత్తైదువుగా తయారు చేయించుకుంది, అలంకరణ చేయించుకున్నారు అమ్మవారి నా చేత. ఇదిగోండి కదంబం చేశాను. పోయినసారి నవరాత్రులకు కూడా కదంబం చేశాను. బట్ దానికంటే కూడా ఈసారి రుచి చాలా బాగా కుదిరింది అని అనిపించింది అనమాట నాకు. గుమ్మడికాయ అవన్నీ వేసి, చిలకడ దుంప, గుమ్మడికాయ, క్యారెట్, వంకాయ, ఇంకా ఏవో వేసాను, అవన్నీ వేసి చేశాను అనమాట. సో అట్లా మొత్తానికి అమ్మవారికి నేను అనుకున్న విధంగా అస్సలు ఒక నైవేద్యం కూడా నేను అమ్మవారికి చేయకుండా ఉన్న రోజుల నుంచి ఇప్పుడు ప్రతిరోజు ఒక నైవేద్యం చేయగలిగే అంత శ్రద్ధని, భక్తిని ఆవిడే నాకు కలగజేసి, ఆవిడే నాతోటి నేను అనుకున్నవన్నీ చేయించుకుని పూజలు అందుకుంటుంది ఆ తల్లి. ఆఖరి రోజు ఇంకా పూలతోటి పూజ చేసుకున్నాను. యాక్చువల్గా ఇవి కూడా మాలా గుచ్చాలనుకున్నాను, కాకపోతే అవి ఏంటో కొంచెం బ్లాక్ అయిపోయినట్టుగా అట్లా అయిపోయినాయి. ఏంటో అర్థం కాలేదనమాట. అసలు చలికి పూలన్నీ అట్లానే ఉన్నాయి అనుకుంటండి. బట్ ఇంకా అలానే చేశాను.
నవరాత్రులు.
నవరాత్రులకి నేను లలిత అమ్మవారిని పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఈసారి సరస్వతి అమ్మవారినే పెట్టుకుని శ్యామల నవరాత్రులు చేసుకున్నాను అనమాట. ఇదిగోండి మాల. ఆ నెక్స్ట్ డేకి అసలు క్లైమేట్ అట్లా ఉంటుందండి. సో ఆ పూలు ఊరికే వాడిపోతున్నాయి. చక్కగా తామర పూలు మందారాలతో అమ్మవారిని అలంకరించాను. మందారాలు ఫస్ట్ రోజు మందారాలు ఆవిడ తెచ్చుకున్నారు, అలానే ఆఖరి రోజు కూడా తెచ్చుకున్నారనమాట అమ్మవారు. చాలా సంతోషంగా అనిపించింది నాకు. ఏం కావాలన్నా అడిగి చక్కగా చేయించుకుని నాతో ఆ శ్రద్ధ కూడా నాకు కలిగేలాగా ఆవిడే చేసి ఎంతో ప్రేమగా చూసుకున్నారండి ఆ తల్లి. మనం చేసేది ఏమీ లేదు నిజం చెప్పాలంటే. నవరాత్రులకి జస్ట్ నేను చేసుకుంటాను అని మనం అనుకోవడం ఒకటే మనం చేయగలిగింది. ఆ తల్లే ఎలా చేయాలి, ఏం చేయాలి, ఏం కావాలి అని అన్నీ దగ్గరుండి మనకు నేర్పించి చేయించుకుని మనల్ని సంతోషపెట్టి ఆ ప్రేమను మనకు అందేలా చేస్తుంది. ఆ తల్లికి ఏమి ఇవ్వగలుగుతామండి, ఏమీ ఇవ్వలేము. సో అయిపోయిన తర్వాత ఉద్యాపన కన్నీటితో ఉద్యాపన చెప్పి ఆ తల్లిని మళ్ళీ నవరాత్రులకి ఇలానే నేను చేసుకోగలిగేలా ఆశీర్వదించమని కోరుకున్నాను. సో మీ అందరూ కూడా నవరాత్రులు చేసుకోగలిగే వాళ్ళందరూ చేసుకుని చక్కగా ఆ తల్లి ప్రేమని పొంది ఉంటారని భావిస్తున్నానండి. ఇంకొకసారి నిండు ముత్తైదువుగా చక్కటి చిరునవ్వుతోటి మంచిగా అలంకరించుకొని చూడండి, ఎంత చూసినా సరిపోదు ఆ తల్లి అందాన్ని. పెద్ద బొట్టు, చక్కగా ముక్కు పుడక చూసి మీరు కూడా ఒక్కసారి తల్లిని నమస్కరించుకోండి. Thank you.